గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ పూర్తిగా గాడి తప్పిందని విమర్శించారు ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. తాము అధికారంలోకి వచ్చాక ఆర్టీసీని సరైన మార్గంలో నడిపిస్తున్నామని తెలిపారు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని త్వరలోనే అందుబాటులోకి తెస్తామని పార్వతీపురం మన్యం జిల్లా పర్యటనలో తెలిపారు మంత్రి. కార్మికులకు అండగా నిలిచేందుకు నైట్ అవుట్ భత్యాలను పునరుద్ధరించామని స్పష్టం చేశారు. ప్రభుత్వంలో సంస్థ విలీనం కాకముందు ఎన్నో సౌకర్యాలు ఉండేవని, వైసీపీ పాలనలో అన్నీ నిలిచిపోయాయని విమర్శించారు. అన్ని ప్రాంతాలకు బస్సులను అందించి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. పార్వతీపురం ఆర్టీసీ డిపో కొత్త భవనాలను శ్రీకారం చుడుతున్నామన్న మంత్రి జిల్లా కేంద్రంలో స్పోర్ట్స్ మైదానాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా డిపోలో గుర్తింపు పొందిన కార్మికులకు సేవాపత్రం, నగదును బహుమతిగా అందజేశారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
నైట్ అలవెన్స్ విషయం అనేది ఒకటి చాలా రోజులుగా పెండింగ్ ఉంటే ఆర్టీసీలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని అది ఇప్పించడం జరిగింది. అలాగే కార్గో సర్వీసెస్ కూడా ఆర్టీసీలో భాగంగా ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలు ఏవైతే డిటిడిసి అనుకోని మిగతా కొరియర్ సంస్థలు లాగానే డోర్ టు డోర్ డెలివరీ చేసే విధంగానే నిన్న చర్యలు తీసుకొని వైజాగ్లో అక్కడ ప్రారంభించడం జరిగింది. ఆర్టీసీ ప్రయాణికుడికి కార్మికుడికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకొకటి, ఆర్టీసీకి వందలాది వేలాది కోట్ల ఆస్తులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎవరైతే దొంగగా బినామీలుగా మారి ఆ భూములు కాజేశారు.